శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని ఎనభైవ శ్లోకము. ఈ శ్లోకాన్ని పూర్వాషాఢ నక్షత్రం నాలుగవ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు ధనస్సు రాశికి చెందుతాయి. పూర్వాషాఢ నక్షత్ర అధిపతి శుక్రుడు. గణము మానవ గణము. శ్లోకము: అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్ సుమేధా మేధజో ధన్యః సత్యమేధాధరాధరః. అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్ సుమేధా మేధజో ధన్యః సత్యమేధాధరాధరః. అమాని మానదః మాన్యః లోకస్వామి త్రిలోకధృత్ సుమేధాః మేధజః ధన్యః సత్యమేధః ధరాధరః. తాత్పర్యం: అనాత్మ వస్తువులందు అనురక్తి లేనివాడు, తన మాయ చేత అందరికీ అనాత్మ వస్తు విషయంలో ఇది ఆత్మ అనే అభిమానాన్ని కలిగించువాడు, పూజ్యనీయుడు, లోకాలకు అనగా పద్నాలుగు భువనాలకు ప్రభువు, త్రిలోకాలను ధరించువాడు, గొప్ప ప్రజ్ఞ గలవాడు, యజ్ఞాలలో ఉద్భవించువాడు, కృతార్థుడు, సత్యమైన ప్రజ్ఞ గలవాడు, భూమిని ధరించినవాడు శ్రీమన్నారాయణుడు.